అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో కార్తీక మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలను ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేయబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక మాసం కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని మన పురాణాలు చెబుతున్నాయి. అలాంటిది ఈ కార్తీక మాసంలో నాలుగు విధి విధానాలు పాటిస్తే చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. అవేంటో తెలుసుకుందాము. స్నానం, దానం, జపం, ఉపవాసం. మనందరికీ తెలుసు కదా, మాసాలలో కార్తీక మాసం చాలా ప్రముఖమైనదని. ఈరోజు శివాలయాలు కిక్కిరిసిపోతూ ఉంటాయి. అందులో కార్తీక సోమవారాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణాన్ని పఠించిన, వినినా చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. అలాంటి ఈ కార్తీక మాసం ఈ సంవత్సరం ఎప్పుడు ప్రారంభమైంది అంటే నవంబర్ రెండు శనివారం కార్తీక శుక్ల పాడ్యమితో ప్రారంభమైంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే డిసెంబర్ ఒకటి ఆదివారం అమావాస్యతో ముగుస్తుంది. ఈ వీడియో ఇంతటితో ముగుస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి నా ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి.